Hello, అందరికీ నమస్కారం. Good evening everybody. Neelakanta the essence of karma pre release ఈవెంట్కి విచ్చేసిన మా మీడియా వాళ్ళకి అండ్ లైవ్ వీక్షిస్తున్న ప్రేక్షకులకి అండ్ స్పెషల్గా మా తెలుగు సినిమా అభిమానులకి and to the whole team of Neelakanta heartiest welcome and congratulations. Finally me big day ఇవాళ, మీ ప్రీ రిలీజ్ ఈవెంట్. ఇంకొక 2 రోజుల్లో సినిమా రిలీజ్ అవ్వబోతుంది. అండ్ నీలకంఠ చిన్న సినిమాగా మొదలై పెద్ద సినిమాగా విడుదల అవ్వబోతుంది. And trailer looks so amazing. And వీళ్ళందరూ కూడా మోసం చేశారు, మాది చిన్న సినిమా అండి చూసి తీసుకోండి అని. కానీ కంటెంట్ మాత్రం చాలా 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 పెద్దగా ఉండబోతుంది. Congratulations to the whole team of Neelakanta and cast and crew, family members అందరికీ కూడా హార్టియెస్ట్ welcome. ఎంత చక్కగా ఉందో, ఆడవాళ్ళందరూ అలా చక్కగా పట్టు చీరలు నగలు వేసుకొని కూర్చొని ఉంటే చూడ్డానికి చాలా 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 బాగుంది. అండ్ ట్రైలర్ చూస్తే అద్భుతమైన emotion and in depth story and action సీక్వెన్స్లు and powerful plot line కథ. నీలకంఠ టైటిల్ ఎంత పవర్ఫుల్గా ఉందో కంటెంట్ కూడా అంతే పవర్ఫుల్గా ఉంది అని అర్థమైపోతుంది ట్రైలర్ చూస్తుంటే. సో శ్రీమతి ఎం మమతా గారు అండ్ శ్రీమతి ఎం రాజరాజేశ్వరి గారు ప్రజెన్స్ ఎల్ఎస్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై ఎం శ్రీనివాసులు గారు అండ్ అలానే డి వేణుగోపాల్ గారు ప్రొడ్యూసర్స్గా, అనిల్ ఇనమడుగు గారి ఎగ్జిక్యూటివ్ ప్రొడక్షన్లో అండ్ శ్రవణ్ జి కుమార్ గారి డిఓపిగా అండ్ ఎడిటర్గా, మార్క్ ప్రశాంత్ గారి అద్భుతమైన మ్యూజికల్లో, రాకేష్ మాధవన్ గారి డైరెక్షన్లో ఈ సినిమాని జనవరి 2న మనందరం వరల్డ్ వైడ్గా చూడబోతున్నాం. తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం ఇలా 5 లాంగ్వేజెస్లో చూడబోతున్నాం. అండ్ మాస్టర్ మహేంద్రన్, ఈయన గురించి ఏమని చెప్పాలి, మనం చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ ఒక 100 కి పైగా ఫిలిమ్స్లో ఆయనని చూసాము. యాజ్ ఎ చైల్డ్ ఆర్టిస్ట్గా ఆల్ ఓవర్ 6 లాంగ్వేజెస్లో నటించారు ఆయన. అండ్ ఇప్పుడు I think this is the biggest film. మీకు చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని చూస్తే. అండ్ చాలా చిన్న వయసులోనే అద్భుతమైన యాక్టర్స్తో వర్క్ చేశారు మీరు. We wish all the very best for this film. And మా యష్న, మా తెలుగింటి అమ్మాయి, బంగారు రాజులో చూసాం, డియర్ నానాలో చూసాం అండ్ బృందాలో చూసాం. వెరీ వెరీ స్వీటెస్ట్, చాలా కష్టపడుతుంది. అండ్ అలానే టీం అందరూ కూడా ఎంతో కృషితో ఈ సినిమాని మనందరి ముందుకు తీసుకురాబోతున్నారు. సో మొదటగా స్పీచ్లు వినే కంటే ముందు రిలీజ్ ట్రైలర్ని చూసేద్దాం. World of Neelakanta, here we go. World of Neelakanta on screen please.